మహిళా అధికారులపై వస్తున్న వార్తలను తీవ్రంగా ఖండిస్తున్నానని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. జనవరి పదిన హైదరాబాద్ లో మీడియాతో మాట్లాడిన ఆయన తనపై ఏ రాతలు వచ్చినా తట్టుకుంటానని, కానీ మహిళా ఐఏఎస్ అధికారిపై ఆధారం లేని వార్తలు రాయకండని మీడియాను కోరారు. అధికారులను బదిలీ చేసే హక్కు పూర్తిగా ముఖ్యమంత్రికే ఉంటుందని స్పష్టం చేశారు. తన కుమారుణ్ణి కోల్పోయిన తర్వాత ప్రజాసేవ కోసమే ఫౌండేషన్ నిర్వహిస్తున్నామని తెలిపారు. అయితే తప్పుడు రాతల కారణంగా తాను తీవ్ర మానసిక వేదనకు గురయ్యానని ఆవేదన వ్యక్తం చేశారు. తన కొడుకు చనిపోయినప్పుడే రాజకీయాలు వదిలేస్తే బాగుండేదని అనిపిస్తోందని చెప్పారు.
ముఖ్యమంత్రి గారి హోదాలో ఉన్న ఆయన మీద కూడా వేసినప్పుడు కూడా నాకు చాలా బాధ అనిపించింది. అర్ధరాత్రి రెండు గంటలు ముఖ్యమంత్రి గారు అదేమైనా అర్థం ఉందా? ఎందుకంటే నేను ముఖ్యమంత్రి గారు, నేను కాంగ్రెస్ పార్టీకి మళ్ళీసారి కూడా రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే పార్టీ పరంగా తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో చాలా చేయాలి సొరంగం లాంటి పనులు ఏ ఉద్దేశంతో పనిచేస్తుంది తప్ప, లేకపోతే రాజకీయాల మధ్యలో విరమించుకుందాం అనుకున్నా. రెండు వేల పదకొండు ఆఫ్టర్ my son నియమించిన తర్వాతనే బంద్ చేయాలనుకున్నా.